ప్రస్తుతం మార్కెట్లో బంగారం ధరలు అయితే తగ్గుతున్నాయి. మరి 5 రోజుల నుంచి బాగానే తగ్గింది. మరి ఈ రోజు మార్కెట్లో రేట్లు ఎలా ఉందనే వివరాలు అయితే తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. తద్వారా మీ పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, 5 రోజుల్లో 5,000 రూపాయలు తగ్గిన ధర కారణం ఏంటి అనేది కూడా రావడం జరిగింది. మరి మహానగరాల్లో బులియన్ మార్కెట్లో బంగారం ధర, అదేవిధంగా వెండి ధరల పతనం అయితే కొనసాగుతుంది. 5 రోజుల్లోనే 10 గ్రాముల పసిడి ధర దాదాపు 5,000 రూపాయలు, కేజీ వెండి రేటు వచ్చి 15,000 రూపాయల వరకు కూడా తగ్గింది. వచ్చే నెలలో అమెరికా ఫెడరల్ రిజర్వ్ సిస్టమ్ వడ్డీ రేట్లను అయితే తగ్గించే అవకాశం లేదనే అంచనాలతో గోల్డ్కు డిమాండ్ అయితే తగ్గినట్లు నిపుణుల అంచనా. అలాగే యుఎస్ డాలర్ బలపడటము ఓ కారణమని కూడా చెప్తున్నారు. కాగా మరి ఫెడ్ వడ్డీ రేట్లు గోల్డ్ ధరలను అయితే ప్రభావితం చేసే విషయం కూడా తెలిసిందే. మరి ఈరోజు మార్కెట్లో బంగారం ధర ఎంత తగ్గిందనేది కూడా మనం గమనిద్దాం. ప్రస్తుతం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ బంగారం వెండి ధరలు అయితే భారీగా తగ్గింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1740 రూపాయలు తగ్గి 1,23,660 రూపాయలకైతే చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1600 రూపాయలు పతనమయ్యి ఇప్పుడు 1,13,350 రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండిపై 3,000 రూపాయలు తగ్గి 1,70,000 రూపాయలు అయితే చేరింది. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు ఉన్నాయి. మరి లొకేషన్స్ బట్టి, జిఎస్టీని బట్టి కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.